Sir, thalliki vandanam పడు ప్రతి ఒక్కరికి పడింది కొంతమంది ఆనందపడుతుంటే, కొంతమంది అయితే మాకు ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలే పడింది అని చెప్పి కొంతమంది బాధపడుతున్నారు. సో గత సంవత్సరంలో అమౌంట్ వేయలేదు, ఈ సంవత్సరంలో వేసింది కూడా అరకొర వేశారు అని చెప్పి వార్తలు రావడం జరుగుతుంది. సో దీన్ని దీని గురించి మీరు ఏం చెప్తారు?
మేము తొలి అడుగు కార్యక్రమంలో వెళ్తాను ప్రతి ఒక్క చోటను కూడా thalliki vandanam పడింది, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. చాలా మంది కూడా ఈ కార్యక్రమం చాలా బాగా చేశారండి. చంద్రబాబు నాయుడు మా పిల్లలందరికీ కూడా ఈ వరకు అయితే ఒక పిల్లకి పడింది, ఇప్పుడు అంద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పెట్టడం పడింది అన్నట్టు మీకు సోషల్ మీడియాలో కూడా చాలామంది వాళ్ళ వ్యక్తిగతంగా ఆనందం చేసి పోస్ట్ చేసి పరిస్థితి రాష్ట్రం అంతా కూడా ఉంది. ఓ ముస్లిం కుటుంబంలో దాదాపుగా వాళ్ళ ఫ్యామిలీలో పన్నెండు మంది ఉంటే పన్నెండు మంది మందికి కూడా పడిందని సోషల్ మీడియాలో ఈ మధ్యన ఎక్కువగా వైరల్ అయింది, మీ అందరూ కూడా చూసి ఉంటారు. మరి అదేవిధంగా పదివేల ఐదు వందలు కొంతమంది పడింది, అది కూడా తర్వాత మన పదో తారీఖున మరి పది లక్షల మందికి లోకేష్ బాబు గారు వ్యక్తిగతంగా ఇలాంటివి ఏమైనా పడలేదని కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో మీరు ఏదైతే అమ్మకు పడేసారో ఫస్ట్ సంవత్సరం వేయలేదు, లాస్ట్ సంవత్సరం కూడా ఎగ్గొట్టి ఆ తల్లులందరినీ మూడు సంవత్సరాలు వేసారు మీ ప్రభుత్వంలో. ఐదు సంవత్సరాలు మీ ప్రభుత్వంలో, మూడు సంవత్సరాలు తల్లికి అమ్మఒడి వేసి ఈరోజు thalliki vandanam ప్రోగ్రాంకి పేరు పెడతాం చాలా హాస్యాస్పదంగా ఉంది. అదేవిధంగా మరి ఈ రోజున మీకు తెలుసు లెక్కర్ స్కామ్లు చేసి వాళ్ళు చేసి చాలామంది కూడా అరెస్ట్ అయ్యి ఈ రోజున మరి జైల్లో ఉండి కూడా మరి దొంగలు అందరూ కూడా దొంగ దొంగ అన్న పరిస్థితిలో ఉంది. అలాంటి పరిస్థితిలో మరి ఈ రోజున మీరు అందరూ కూడా ప్రభుత్వం సాక్ష్యాలతో సిట్ వేశారు, సిట్లో సాక్ష్యాలతో సహా మీ లింకులన్నీ కూడా ఈ రోజున ఈడీ కూడా నోటీసులు ఇచ్చింది. ఈ అంటే మీ పరిస్థితి ఏంటంటే అర్థమవుతుంది ఏంటంటే మీరు చేసిన పనులు మీరు చేసేసి ప్రతిపక్షాల మీద బురద చెల్లుతాం మీకు బాగా అలవాటు అయిపోయింది. ప్రజల యొక్క మన్నలు పొంది ప్రజా పరిపాలన చేయాలి. అలాగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మరి అటు మోడీ గారు కానీ ఇటు పవన్ కళ్యాణ్ గారి సహకారంతో మరి సక్సెస్ఫుల్గా అన్ని పథకాలు నిరుద్యోగులకు అందరికీ కూడా ఉపాధి అవకాశం. రోజు కూడా మీరు పేపర్ చూస్తూ ఎన్నో ఇండస్ట్రీస్ ఎంతో మంది గత ఐదు సంవత్సరాలు రాని ప్రతి ఒక్కరు కూడా వచ్చి మరి ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్లో మేము భాగస్వామ్యం అవుతాం అంటున్నారు. మరి చాలా హర్షదాయకంగా ఉంది.
సార్, మీరు ఎలా చూసుకుంటే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అనుకోవచ్చా? మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు. సో నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసే ధైర్యం టీడీపీ కూడా ఉందనుకోవచ్చా?
మీ త్వరలో మీరే చూస్తారు ఇవన్నీ ముందు మాటలు ఎందుకు, ప్రభుత్వంలో ఎవరు తప్పు చేసినా వాళ్ళకి శిక్ష తప్పదు. మరి మీరు చూస్తున్నారు ఇప్పుడు గతంలో ఎలా విర్రవీగారు వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఏ విధంగా వాళ్ళు ప్రవర్తించారో మీరు చూసుకోండి. అదే విధంగా మీరు చేసిన పనులు ఈ రోజు మీకు అడ్డొస్తున్నాయి. అయినా సరే నిస్సిగ్గుగా మీరు నీ ఇష్టమైనట్టు ప్రతిపక్షాల మీద రెడ్ బుక్ రాజ్యాంగం నడుతుంది అయ్యి అని కూడా బదలేస్తున్నారు. లోకేష్ బాబు గారు ముందే చెప్పారు, తప్పు చేసిన ఏ ఒక్కరిని కూడా వదలమని. ఈరోజు కార్యకర్తల మనోభావం కూడా ఆ విధంగా ఉంది, తప్పు చేసిన ఎవరిని కూడా వదలొద్దు, తగిన శిక్ష వేయమని కోరుకుంటున్నారు. అదేవిధంగా మరి ఎవరైతే తప్పు చేశారో చట్టపరంగా అన్నీ కూడా కోర్టుల ద్వారా కూడా వాళ్ళకి తగిన శాస్తి జరుగుతుందని నమ్ముతున్నారు.
Okay sir.